చాలా బాగుంది.
కుప్పడం స్టైల్లో.
సో ధర్మవరం పట్టులోనే మరొక డిజైన్ అన్నమాట. అంటే నారాయణపేట అంటే ప్యూర్ అండి. ఫ్రాక్ చాలా బాగుంది.
ఇప్పుడు వస్తున్నాయి కదా అంతవరకు.
ఆల్ సైజెస్ ఉన్నాయండి.
ఉన్నాయండి. 100 పడుతుంది.
500 చాలా రీజనబుల్ ప్రైస్.
అవును.
500. ఫ్రాక్ ఎంతండి?
ఇది అవును.
ఏజ్ పిల్లలకు ఉంటాయి ఇందులో కూడా.
అవును.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈ రోజు అయితే నేను మన శాంతకుమారి గారి దగ్గరికి అయితే మళ్ళీ వచ్చేసాను అనమాట. చాలా మందికి మన వీడియోస్ రెగ్యులర్ గా చూసే వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది.
లేగు
అండ్ ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్ కి మనకి లేడీస్ కి సంబంధించిన కలెక్షన్ చాలా వరకు ఉంటుంది. sarees కానీ kids wear కానీ ఇదంతా కూడా. ఇంతకు ముందు వీడియోస్ పెట్టినప్పుడు చాలా మంది చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా చాలా నచ్చేసాయి కూడా. ఇప్పుడు మరో కలెక్షన్ కూడా వచ్చిందని తెలిసి నేనైతే ఇక్కడికి వచ్చేసాను. అంతేకాదు అండ్ ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా ఇక్కడ ఏదో ఛాన్స్ ఉందని చెప్తున్నారు. నేను కూడా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోలేదు, ఇప్పుడే వచ్చాను కదా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అండ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. హలో శాంతి గారు, బాగున్నారా?
హలో అండి, బాగున్నా.
ఏంటి మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందని తెలిసి అయితే వచ్చేసాను.
అవును.
అవి కూడా చూపించండి మరి మన సబ్స్క్రైబర్స్ కి.
అవును. ఓకే.
ఏం వచ్చాయి కలెక్షన్స్ లేటెస్ట్?
ఇవి వచ్చి నారాయణపేట.
నారాయణపేట.
అవును.
ఓకే, ఓ బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్నాయి కదా.
నారాయణపేట అంటే ప్యూర్ అండి?
ప్యూర్ వస్తుంది.
ప్యూర్ వస్తుంది.
అవును.
బార్డర్ కూడా చాలా హెవీగా ఉంది. ఇప్పచ్చు.
ఓపెన్ చేయండి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ.
ఉన్నాయి.
ఇదంతా కూడా మొత్తం డిజైన్ వస్తుంది.
శారీ అంతలో వస్తుంది.
అండ్ బార్డర్ చాలా హెవీగా ఉంది కదా.
అవును.
అండ్ బ్లౌజ్ వచ్చేసి
ఇది పళ్ళు.
ఇది పళ్ళునా?
అవును.
ఓకే, వావ్, చాలా బాగుంది. ఓకే, చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. ఎంత అండి ఇది శారీ ప్రైస్?
ఇది 850. 850.
850. అంటే మాకు డిస్కౌంట్స్ అన్ని పోను 850నా?
అవును.
ఓకే, కానీ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఫెస్టివల్ కలెక్షన్ చాలా బాగుంటుంది.
అవును.
ఓకే, ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయట. 850 రూపీస్ శారీ, చాలా బాగుంది.
బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో ఇందులో మనకి 8 కలర్స్ వరకు చాయిస్ ఉందన్నమాట ఈ sarees లో. అండ్ క్యాట్లాగ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ శాంతి గారు, ఇది డోలా సిల్క్ కదా?
అవును. అవి ఇప్పుడు బాగా.
ఇది చాలా ట్రెండింగ్ అండ్ ఫేమస్ కదా sarees.
అవును.
ఓకే, వావ్, ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది అండ్ హెవీ బార్డర్ వచ్చింది చూసారా. ఇది చాలా షైనీగా ఉంది. ఎంతండి ఇది శారీ?
500 పడుతుంది.
500.
అవును.
చాలా రీజనబుల్ ప్రైస్ 500. ఓకే, దీనికి బ్లౌజ్. ఇందులో కూడా మనకి చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. సో పార్టీ వేర్ కలెక్షన్ లాగే ఉంది మొత్తం అంతా కూడా. సో ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి కాబట్టి మీరు కూడా చక్కగా పర్చేస్ చేయొచ్చు. ఇది పళ్ళు.
అవును.
ఓకే, ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి.
కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి.
ఈ మోడల్లో ఇంకా sarees ఉన్నాయా? ఇదేనా మోడల్?
ఈ మోడల్ ఇదే.
డోలా సిల్క్ లో.
అవును.
ఓకే, నెక్స్ట్ ఇదొక కలర్ అన్నమాట.
అవును.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది ఒక మోడల్.
ఇదేంటండి ఇది?
ఇది డాలర్లోకి వస్తుంది.
ఇది డోలాలోనే ఇంకొక మరొక model, Kalamkari print.
Dollar Kalamkari print, Kalamkari design.
Wow, super.
Design print కాదు, డిజైన్ ఒరిజినల్.
డిజైనా?
అవును, ప్రింట్ కాదు.
ప్రింట్ కాదు, కలంకారీలో డిజైన్ అన్నమాట.
అవును.
వావ్, ఈ శారీ కూడా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది హైలైట్ మనకి.
అవును, బార్డర్ చాలా హైలైటెడ్ గా ఉంది.
అవును.
సో బ్లౌజ్ అండి. sarees అయితే మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
ఇది పళ్ళు.
కలర్ కాంబినేషన్స్ స్పెషల్లీ చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తున్నాయి. అండ్ పళ్ళు,
ఇది పళ్ళు.
ఓ ఇది పళ్ళునా?
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజా?
బ్లౌజ్
బ్లౌజ్ కి ఇలా బార్డర్ వచ్చింది.
సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఈ శారీ ప్రైస్ 550 రూపీస్.
ఇది 550. అవును. అవును.
ఓకే, క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి.
వావ్, <laughs> మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ చాయిస్ అయితే చాలా మంచిగా ఉంది శాంతి గారి దగ్గర. ఇన్ కేస్ మీరు sarees ని పర్చేస్ చేయాలి అంటే నేను డీటెయిల్స్ అనేది మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పట్టునా? ఇదేంటండి?
ధర్మారం పట్టు డిజైన్
ధర్మవరమా? వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ధర్మవరం పట్టు అట, చాలా బాగుంది.
కుప్పడం స్టైల్లో వస్తుంది.
Wow, <laughs> royal blue colour.
అవును. సిల్వర్ డిజైన్కి కాపర్ బార్డర్.
ఇది కాపర్ డిజైన్ లో ఉంది, కాపర్ జరీనా?
అవును.
ఓకే, చాలా బాగుందండి కాంబినేషన్.
దీని మీద సిల్వర్ డిజైన్ వస్తుంది, కాపర్ బార్డర్.
సిల్వర్ డిజైన్, అవును, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ధర్మవరం పట్టు sarees కూడా శాంతి గారు మనకి చక్కగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది పళ్ళు.
అవును.
సో పళ్ళు అంతా కూడా మనకి బార్డర్ ఏదైతే వస్తుందో కాంట్రాస్ట్ కలర్ లో వచ్చిందనమాట. బ్లౌజ్ ఇదండి.
బ్లౌజ్. అవును.
వావ్, చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ అండి
1250. 1250.
1250. వావ్, డిస్కౌంట్ తో కలిపాను మాకు 1250.
అవును. అవును. అవును.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఓకే, ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి sarees అయితే మాత్రం. ఓకే, అండ్ నెక్స్ట్ ధర్మవరం పట్టులోనే ఇంకొక మోడల్ అన్నమాట. ఇది చూడండి, గ్రీన్ ఎంత బాగుందో. ధర్మవరం పట్టులోనే మరొక డిజైన్ అన్నమాట. అంటే ఇందాక చూసిన శారీలో మనకి సిల్వర్ డిజైనింగ్ వచ్చింది కదా, ఇక్కడైతే మనకి కాపర్ బుటీస్ అయితే వచ్చాయి చూడండి. అండ్ హెవీ బార్డర్, బార్డర్ కూడా మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా బుటీస్ అయితే వస్తాయి అన్నమాట. ఈ గ్రీన్ అయితే చాలా బాగుంది. ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట.
ఇది పళ్ళు,
పళ్ళు చూడండి ఎంత రిచ్ గా కనిపిస్తుందో. అండ్ ఫెస్టివల్ కానీ ఎనీ అకేషన్ మీకు చాలా హైలైట్ అయిపోతారు అనమాట శారీ కట్టుకుంటే.
బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది విత్ బార్డర్ తో అన్నమాట. అండ్ మనకి ఇది బ్లౌజ్ మీద మనం మగ్గం వర్క్ కానీ కంప్యూటరైజ్డ్ కానీ చేయించుకోవచ్చు అండి.
చేయించుకోవచ్చు, చేయించుకోవచ్చు.
డెలికేటెడ్ గా ఏమి ఉండదు కదా.
ఆహా, ఏముండదు.
ఓకే, ఈ శారీ ప్రైస్ కూడా 1250.
1250
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చాలా.
ఉన్నాయి.
సో ఇప్పుడు మనం కిడ్స్ కలెక్షన్ కూడా చూద్దాం ఏమేమి ఉన్నాయి అనేది. sarees అయితే చూసారు కదా, wow <laughs> ఫ్రాక్ చాలా బాగుంది.
ఇప్పుడు వస్తున్నాయి కదా అంతవరకు.
ఆల్ సైజెస్ ఉన్నాయండి గర్ల్స్ కి సంబంధించి, పిల్లలకి, మెయిన్ చిన్న పిల్లలకి.
ఉన్నాయండి, ఉన్నాయి. ఇవైతే మెయిన్ చిన్నపిల్లలకి ఇవి. అవును.
వావ్, చాలా బాగుంది ఫ్రాక్. ఈ ఫ్రాక్ ప్రైస్ అండి 650 రూపీస్.
650. అవును.
ఓకే, మనకి మరొక కలర్ అన్నమాట. కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, ఒకటే కాదు ఇంకా చాలా రకాలు ఉంటాయి. మీకు చాయిస్ అయితే చాలా బాగుంటది శాంతి గారి దగ్గర. చాలా బాగుంది. ఓకే, అయితే క్యూట్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రాక్స్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇది.
అవును. అవును.
ఓకే, ఈ ఫ్రాక్ ఎంత అండి?
ఇది 550.
550.
అవును.
ఇది లైక్ ఏంటంటే పట్టు పావడేలా ఉంది కానీ ఫ్రాక్ అన్నమాట.
అవును.
లుక్ అయితే అలా వస్తుంది.
అవును. షార్ట్ ఫ్రాక్ వస్తుంది. అవును.
ఓకే, బ్యాక్ అయితే ఇలా వస్తుంది. ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి. అవును.
ఓకే, ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ ఏనా?
అవును.
ఓకే, పెద్ద పిల్లలు కూడా అవైలబుల్ ఉన్నాయి.
మనకి ఆ సైజ్ నుంచి ఈ సైజ్ వరకు వస్తుంది.
ఓకే, పెద్దవాళ్ళకైతే ఇలా సైజ్ వస్తుంది.
అవును.
చాలా బాగున్నాయి. అండ్ బిజినెస్ గురించి ఏదో అన్నారు మీరు, అది చెప్పలేదు.
అవును.
అంటే ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళకి హోల్సేల్ గా అంటే బల్క్ లో తక్కువ ప్రైస్ లో కావాలి కదా.
అవును. ఇప్పుడు మనకి ఇంట్లో ఉండి ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఉండదు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు దగ్గర దగ్గరగా వెళ్ళి ఎక్కువ అమౌంట్ పెట్టి వాళ్ళు పర్చేస్ చేసి ఇంకా ఎక్కువ వేసుకుని అమ్ముతున్నారు.
అవును, దానివల్ల కస్టమర్స్ బాబోయ్ అంటారు ప్రైజెస్.
దానివల్ల వాళ్ళు వీళ్ళు కూడా ఇద్దరు, అవును, వాళ్ళు వీళ్ళు కూడా కొద్దిగా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు.
అవును అవును అవును.
అందుకని నేను మన దగ్గర చాలా మంది చెప్పారు ఇలాగని, నేను వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఇప్పుడు వెళ్ళి దూరంగా వెళ్ళి తెచ్చుకోలేరు. అందుకని అలాంటి వాళ్ళకి నేను తెచ్చి ఇస్తాను.
ఓకే, సో వాళ్ళు ఇంకా కష్టపడే అవసరం లేకుండా చక్కగా మీ దగ్గర నుంచి తీసుకుని బిజినెస్ చేసుకునేలాగా.
వాళ్ళు హోల్సేల్గా తీసుకొని ఇస్తాను. లోకల్గా ఉండే వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి.
ఓకే, ప్రైజెస్ అంటే మీరు ఎలా అంటే వాళ్ళు మినిమం చార్జెస్ తో కలిపి
మినిమం చార్జెస్ జస్ట్ మనకి ఎంత పడుతుందో తక్కువగా బయట తీసుకుంటున్న దానికంటే తక్కువకే తెచ్చిస్తాను.
తక్కువకే తెచ్చిస్తాను.
అవును.
మీరు బల్క్ గా ఏమేం కావాలి అనేది చెప్తారు.
అవును. అవును. సెట్ వైజ్ తీసుకోవాలి.
సెటిల్. అవును, మరి బిజినెస్ అంటే సింగిల్ పీసెస్ తీసుకోవడానికి అవ్వదు కదా.
అది. అవును. అవును.
సో సెట్ సైజ్ అంటే
ఇలాగ ఇప్పుడు మనకి ఇలాగ ఉంది, అలాగ ఉంది, ఎవరికి కావాలన్నా సరే.
అదే మీరు మామూలుగానే సేల్స్ చేస్తున్నారు. సో బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా మీరు హెల్ప్ చేస్తాను అంటున్నారు.
అవును. అవ్వచ్చు మనల్ని. అవును.
సో వాళ్ళు ఇబ్బంది పడకుండా, అంటే కొత్తగా చేసుకునే వాళ్ళకి ఇది బెస్ట్ కదా.
అవును. అవును. ఇంటి దగ్గర ఉండేవాళ్ళు చాలా యూజ్ అవుతుంది ఇది.
ఇంటి దగ్గర ఉండే వాళ్ళు, ఇంటి దగ్గర ఉండి చేసుకునే వాళ్ళకి చాలా బాగుంది.
బిజినెస్ చేస్తున్న వాళ్ళు చాలా యూజ్ అవుతది.
ఎందుకంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీరు మంచి ఐడియా తీసుకున్నారు, చాలా మందికి హెల్ప్ అవుతుంది.
<chuckles> అవును. అవును. చాలా మంది అడిగారు నన్ను.
సో తప్పకుండా ఈ ఐడియాని యూజ్ చేసుకోండి.
ఏంటంటే చాలా మంది అడిగారు నన్ను.
అవును, అవును.
తీసుకొచ్చి ఇలాగ వాళ్ళకి తెలియట్లేదు అని మన దగ్గర.
అంటే ఎక్కడి నుంచి ఫ్యాబ్రిక్స్ తీసుకోవాలి, బల్క్ గా ఎలా తీసుకోవాలి, సో నాలెడ్జ్ లేని వాళ్ళ కోసం మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు.
అవును. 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 తెచ్చేసా. అవును.
చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, మీరు బిజినెస్ ఇంట్లో ఉండి బిజినెస్ చేయాలి అనుకుంటే శాంతి గారు మీకు హెల్ప్ చేస్తారనమాట. సో మీరు శాంతి కుమారి గారి దగ్గర నుంచే బల్క్ గా తీసుకుని ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకోవచ్చు.
అది ఓన్లీ sarees వరకే.
sarees వరకే, ఓన్లీ కిడ్స్ వేర్ కాకుండా ఓన్లీ sarees బిజినెస్ అట.
మనకి కిడ్స్ వేర్ కాకుండా ఓన్లీ sarees.
అంటే కిడ్స్ వేర్ మరి ఎందుకు పెట్టలేదు?
అదైతే చాలా మళ్ళీ అమౌంట్ ఎక్కువ కావాలి.
ఓకే, సో స్టార్టింగ్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుద్ది.
ఆ! అవును.
సో ఈ నాలెడ్జ్ తో స్టార్ట్ చేస్తే కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది.
sarees అయితే మనకి first full amount business develop అవ్వాలంటే మనకి sarees స్టార్ట్ చేస్తే బావుంటది.
okay.
అందులో sarees ఇంటి దగ్గర చేసేవాళ్ళు ఎక్కువ మనకి.
ఓ ఓకే,
కిడ్స్ కంటే ఇంటి దగ్గర ఎక్కువ sarees చేస్తారు చాలా మంది.
అవునవును, sarees అయితే ఫస్ట్ మనకి స్టార్టింగ్ బాగుంటది అంటారు మీరు.
అవును.
ఓకే, ఇప్పుడు జెంట్స్ లో కలెక్షన్ చూద్దాం కిడ్స్ కి సంబంధించి. ఇది సూట్ మోడల్ అన్నమాట. ఇది ఎంత అండి ప్రైస్?
ఇది 550 పడుతది. అవును.
550 ఇలా మొత్తం మనకి.
కాటన్ షర్ట్, కోట్.
ఇది ఏ ఏజ్ పిల్లల వరకు ఉన్నాయి మీ దగ్గర? అంటే 10 ఇయర్స్ వరకు ఉంటాయి.
ఇ 10 ఇయర్స్ వరకు ఉన్నాయి. ఉన్నాయి.
ఓకే, స్టార్టింగ్ నుంచి 10 ఇయర్స్ వరకు ఏజ్ పిల్లలకు ఉంటాయి.
అవును. అవును.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్.
అవును. ఉన్నాయి.
ఓకే, సో ఇంకా ఇంకా కలెక్షన్ వస్తానే ఉంటదేమో మనకి, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మాకు అప్డేట్స్ ఇస్తానే ఉండాలి మరి మీరు.
ఆ! పండగ ఉంది. ఆ! వస్తూనే ఉంటది. రెగ్యులర్‌గా వస్తూనే ఉంటది. ఆ!
<laughs> సో ఇది కొత్త పైజామా?
తప్పకుండా. అవును.
వావ్, షేర్వానీ టైప్ అన్నమాట. చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్.
ఉన్నాయి.
ప్రతి దాంట్లో కూడా మీకు మోడల్స్ లో ఏంటంటే కలర్స్ అవైలబుల్ ఉంటాయి, సైజెస్ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది.
కొంచెం పెద్ద పిల్లలకి.
పెద్ద పిల్లలకి చాలా బాగుంది. అండ్ డిఫరెంట్ డిజైన్ అన్నమాట. ఇదెంతండి?
ఇది 750 పడుతుంది.
750.
అవును.
ఓకే, సో వచ్చిన వాళ్ళకి మీరు మరి మా ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకి మీరు మంచి డిస్కౌంట్స్ కూడా ఇవ్వాలి.
తప్పకుండా.
<laughs> ఇవే అంటే మీరు చెప్పిన ప్రైజెసే కాకుండా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను నేను. ఓకే, చూసారు కదా, ఇక్కడ కలెక్షన్ ఇంకా చాలా ఉంది.
తప్పకుండా.
అయితే నేను మొత్తం అంతా కూడా మీకు పెద్ద వీడియోలో షేర్ చేయలేను కాబట్టి ఇన్ కేస్ మీరు shopping చేసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా ఇక్కడికి విజిట్ చేయొచ్చు, లేదా నేను స్క్రీన్ పైన కూడా మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నాను అనమాట. online ద్వారా కూడా మీరు shopping కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ కిడ్స్కి సంబంధించి అబ్బాయిలకి అలాగే అమ్మాయిలకి లైక్ sarees కానీ, అండ్ అంతేకాదు కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా కూడా మీరు చక్కగా ఎనీ లైక్ డిజైనింగ్స్ మీరు కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ, మగ్గం వర్క్ కానీ అన్ని కూడా శాంతి కుమారి గారు కస్టమైజేషన్ కూడా చేస్తున్నారు. సో కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా స్క్రీన్ పైన మీకు డీటెయిల్స్ ఇస్తున్నాను, డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను. వన్స్ మీరు చెక్ చేయండి. అండ్ వీడియో నచ్చిందా మరి తప్పకుండా షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching and keep watching my channel.